ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు MATSYAPURANAMలోని చంద్రవంశం గురించి, దక్షుడు గురించి తెలుసుకుందాము. వైవస్వత మనువు పెద్ద కొడుకు ఇలా. వైవస్వత మనువు వృద్ధాప్యము దృష్ట్యా రాజ్యభారాన్ని ఇలకు అప్పచెప్పి వానప్రస్థానానికి వెళ్ళాడు. ఇలా తన జైత్రయాత్రని ప్రారంభించి ప్రపంచమంతా తిరిగాడు. శరవణం అనే అరణ్య ప్రాంతానికి తరచుగా శివపార్వతులు వచ్చిపోతూ ఉంటారు. ఎవరైనా పురుషుడు ఆ అరణ్యంలో ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శివుడు ఒక నిబంధన పెట్టాడు. జైత్రయాత్ర చేస్తున్న ఇలా ఈ అరణ్యంలోకి ప్రవేశించాడు. శివుడు విధించిన నియమం ప్రకారము ఇలా వెంటనే స్త్రీగా మారిపోయాడు. ఇలా తన గతమంతా మర్చిపోయి స్త్రీగా ఆ వనములో సంచరిస్తూ ఉన్నాడు. ఒకరోజు చంద్రుని కుమారుడైన బుధుడు స్త్రీ రూపంలో ఉన్న ఇలను చూసి ఆమెను ప్రేమించాడు. వారిద్దరూ కలిసి కొంతకాలము జీవించారు. ఆ దంపతులకు పురూరవుడు అను కుమారుడు జన్మించాడు. ఈ పురూరవుడే చంద్రవంశానికి మూల పురుషుడు. జైత్రయాత్రకు వెళ్ళిన ఇలా మరల తిరిగి రాకపోవడంతో అతని సోదరులు ఇక్ష్వాకుడు మొదలైన వారు ఇలా కోసం వెదకటము మొదలుపెట్టారు. ఎక్కడా ఇలా కనిపించలేదు. చివరకు వారు వశిష్ఠుడి దగ్గరకు వెళ్ళి ఇలా ఎక్కడున్నాడని అడిగారు. వశిష్ఠుడు తన మనోశక్తితో ఇలా స్త్రీగా మారిన విషయం తెలుసుకున్నాడు. వశిష్ఠుడు ఇలా సోదరులతో జరిగిన విషయం చెప్పి ఇలను మరల పురుషునిగా మార్చగల శక్తి ఆ శివునికే ఉందని, కనుక శివుని ప్రార్థించమని సలహా ఇచ్చాడు. ఇలా సోదరులు నియమనిష్టలతో ఏకాగ్రతతో శివుని ప్రార్థించారు. వారి ప్రార్థనకు శివుడు సంతోషించాడు. కానీ వారి కోరిక తీర్చడం అసాధ్యం అన్నాడు. ఇలని తిరిగి పురుషునిగా మార్చడం అసాధ్యం, కావాలంటే ఒక వరం ఇవ్వగలను. అతడు ఒక నెల స్త్రీలాగా మరొక నెల పురుషునిలాగా మారినట్లు వరమియ్యగలను అని శివుడు అన్నాడు. చేసేది లేక రాకుమారులు దీనికి ఒప్పుకున్నారు. స్త్రీగా ఇల పేరు ఇలగానే ఉండిపోయింది. పురుషుడిగా ఇల పేరు సుద్యుమ్నుడు. సుద్యుమ్నుడికి ముగ్గురు పుత్రులు. వారు ఉత్కలుడు, గయుడు, అరుతాశ్వుడు. ఇప్పుడు దక్షుడు గురించి తెలుసుకుందాము. ఋషుల కోరిక మేరకు రోమహర్షణుడు వారికి దక్షుడి కథ చెప్పటము మొదలుపెట్టాడు. బ్రహ్మ కుడికాలి వేలు నుండి జన్మించిన వాడు దక్షుడు. దక్షుని యొక్క కుమార్తె సతి. సతి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అతనిని వివాహం చేసుకుంది. కానీ దక్షునకు శివునిపై సదభిప్రాయం లేదు. అందువలన వారి వివాహాన్ని దక్షుడు మనస్ఫూర్తిగా అంగీకరించలేకపోయాడు. ఒకసారి దక్షుడు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానించాడు. కానీ శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. అది సతికి బాధను కలిగించింది. సతి దక్షుని యజ్ఞానికి వెళ్ళి తన భర్తను పిలవకపోవడం తప్పు అని తండ్రికి గుర్తు చేసింది. అప్పుడు దక్షుడు హేళనగా నవ్వుతూ, ఈ యజ్ఞానికి తగిన వారినే ఆహ్వానించాను. నీ భర్త అయిన శివుడు ఈ దేవతలకు సమానుడు కాడు. అతనికి యజ్ఞం యొక్క హవిస్సును స్వీకరించగల అర్హత లేదు. అందువలన అతన్ని పిలవలేదు అంటూ శివునిపై నిందారోపణలు చేశాడు.
తండ్రి మాటలతో సతికి బాధ, కోపము రెండూ కలిగాయి. మహాదేవుడైన శివుని నిందించే తండ్రి ఉన్నందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను. నీ వంటి అహంకారికి పుత్రికగా జీవించుట అనవసరము. అందువల్ల నేను నా శరీరాన్ని దహించి వేసుకుంటాను. కానీ నీవు చేసిన ఈ పాపానికి నీవు తప్పనిసరిగా శిక్షను అనుభవిస్తావు. వచ్చే జన్మలో నువ్వు క్షత్రియులైన ప్రచేతసులకి కొడుకుగా పుడతావు. అప్పుడు నువ్వు చెయ్యబోయే అశ్వమేధ యాగాన్ని శివుడు ధ్వంసం చేస్తాడు అని సతీదేవి దక్షుడిని శపించింది. దక్షుని అహంకారము కరిగిపోయి అతని మనసు నిజాన్ని గ్రహించింది. శివుని నిందించి తాను ఎంత పాపాన్ని చేశాడో గ్రహించాడు. అప్పుడు సతీదేవిని, ప్రియపుత్రి, నాపైన కరుణ చూపించు. నీవు మాకు ఎన్నో నోముల ఫలంగా జన్మించావు. మాకు ముద్దుల తల్లివి. అంతేకాక ఈ విశ్వానికే తల్లివి. నీవు లేకపోతే ఈ ప్రపంచము అల్లకల్లోలమవుతుంది. అందువలన నన్ను క్షమించి నీ నిర్ణయాన్ని మార్చుకో అని వేడుకుంటాడు. సతీదేవి శాంతించింది. నేనన్న మాటలు వమ్ము కారాదు. అయితే నువ్వు భూమిపై జన్మించినా నా భక్తుడుగానే కొనసాగుతావు. అయితే నేను నిన్ను ఏ ఏ తీర్థాలలో సేవించాలి, ఏ ఏ పేర్లతో నిన్ను పూజించాలని దక్షుడు అడిగాడు. అప్పుడు సతీదేవి దక్షునితో, నేను 108 ప్రాంతాలలో 108 నామములతో ప్రసిద్ధి పొందుతాను అని వారణాసిలో విశాలాక్షిగాను, నైమిషలో లింగధారిణి, ప్రయాగాలో లలితాదేవి, గంధమాదనలో కామాక్షి, మానస సరోవరంలో కుముద, అంబరలో విశ్వకాయ, గోమంతంలో గోమతి, మందారంలో కామచారిణి, చిత్రరథంలో మత్కోతట, హస్తినాపురంలో జయంతి, కన్యాకుబ్జంలో గౌరి, మలయాచలంలో రంభ, ఏకామ్రలో కీర్తిమతి, విశ్వేశ్వరలో విశ్వ, పుష్కరలో పురుహత, కేదారలో మార్గదాయిని, హిమాలయలో నంద, గోకర్ణలో భద్రకర్ణిక, స్థానేశ్వరంలో భవాని, బిల్వంకలో బిల్వపత్రిక, శ్రీశైలంలో మాధవి, భద్రేశ్వరంలో భద్ర, వరాహశైలంలో జయ, కమలాలయంలో కమల, రుద్రకోటిలో రుద్రాణి, కాలంజరలో కాళి, మహాలింగలో కపిల, మకుటములో మకుటేశ్వరి, సాలగ్రామంలో మహాదేవి, శివలింగంలో శివప్రియ, మాయాపురిలో కుమారి, సంతానంలో లలిత, సహస్రాక్షలో ఉత్పలాక్షి, కమలాక్షలో మహోత్పల, గయలో మంగళ, పురుషోత్తంలో వివల, విపాసనలో అమోఘాక్షి, పుండరవర్ధానంలో పాతాళ పాటల, సుపర్శ్వాంలో నారాయణి, త్రికూటంలో భద్రసుందరి, విపులలో విపుల, మలయాచలంలో కళ్యాణి, కోటితీర్థంలో కోట్యక్షి, మాగధవనంలో సుగంధ్ర, గోదాశర్మలో త్రిసంధ్య, గంగాద్వారంలో లేదా హరిద్వారంలో రతిప్రియ, శివకుండలో శివానంద, దేవకాతాటలో నందిని, ద్వారకలో రుక్మిణి, బృందావనంలో రాధ, మధురలో దేవకి, పాతాళంలో పరమేశ్వరి, చిత్రకూటంలో సీత, వింధ్యములో వింధ్యావాసిని, సహ్యాద్రిలో ఏకవీర, హరిశ్చంద్రలో చంద్రిక, వైద్యనాథంలో ఆరోగ్య, మహాకాశంలో మహేశ్వరి, శుక్లతీర్థంలో అభయ, వింధ్యాకందరంలో అమృత, మాండవ్యములో మాండవి, మహేశ్వరపురంలో స్వాహ, చాగలాండంలో ప్రచండ, అమరఖండంలో చండిక, సోమేశ్వరంలో వరారోహ, ప్రభాసంలో పుష్కరావతి, సరస్వతిలో దేవమాత, సాగరలో మాత, మహాలయంలో మహాభాగ, పయోష్ణములో పింగళావతి, కృతచౌషలో సింహిక, కార్తికేయలో యశస్కరి, ఉత్పలావర్తకంలో లోల, సాగర సంగమములో సుభద్ర, సిద్ధవనములో లక్ష్మీమాత, భరతాశ్రమములో అనంగ, జాలంధరములో విశ్వముఖి, కిష్కిందాశలములో తార, దేవదారువనములో పుష్టి, కాశ్మీర మండలంలో మేధ, హిమాచలంలో భీమాదేవి, విశ్వేశ్వరలో పుష్టి, షష్ఠక్షేత్రమైన వస్త్రేశ్వరి, కపాలమోచనంలో శుద్ధి, మాయావరోహణములో సీత, శంఖద్వారమున ధ్వని, పిండారకంలో ధృతి, చంద్రభాగలో కళ, అచ్చోదంలో శూలధారిణి, వైనలో అమృత, బదరీవనంలో ఊర్వశి, ఉత్తరకురులో ఔషధి, కుశద్వీపంలో కుశోదకి, హేమకూటంలో మన్మథ, కుముదములో సత్యవాదిని, అశ్వత్థములో వందనీయ, కుబేరాలయంలో నిధి, వేదవదనములో గాయత్రి, శివ సన్నిధానములో పార్వతి, దేవలోకంలో ఇంద్రాణి, బ్రహ్మముఖంలో సరస్వతి, సూర్యబింబలో ప్రభ, మాతృగణలో వైష్ణవి, ప్రతివ్రతలలో అరుంధతి, త్రిలోత్తమ, బ్రహ్మకళ, శక్తి. పై తీర్థాల పేర్లు సంపూర్ణం కావు. కొన్ని తీర్థాల ప్రదేశాలు నేడు ఆ పేర్లతో కనబడటం లేదు. నీవు ఈ తీర్థాలలో ఆయా పేర్లతో నన్ను సేవించవచ్చు అని చెప్పి సతీదేవి ఆత్మాహుతి చేసుకుంది. అటు తర్వాత జన్మలో మేనక హిమవంతుని కుమార్తె పార్వతీగా పుట్టింది. తిరిగి శివుడినే పెళ్లాడింది. దక్షుడు తర్వాతి జన్మలో 10 మంది ప్రచేతసుల కొడుకుగా పుట్టాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో బ్రహ్మదత్తుడు గురించి తెలుసుకుందాము.